అందరికీ నమస్కారము. మన సనాతన ధర్మము, హిందూ ధర్మము మరియు భక్తి సంబంధమైనటువంటి వీడియోలు ఈ యూట్యూబ్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అష్ట దిక్పాలకుల గురించి తెలుసుకుందాము. అష్ట దిక్పాలకులలో మొదటిగా ఇంద్రుడు, తూర్పు దిక్కు అధిపతి. ఇతను భార్య పేరు శాచీదేవి. ఇతని పట్టణము అమరావతి. అతని వాహనము ఐరావతము. వీరి ఆయుధము వజ్రాయుధము. రెండు అగ్ని, ఆగ్నేయమూలకు అధిపతి. ఇతని భార్య పేరు స్వాహాదేవి. ఇతని పట్టణము తేజోపతి. ఇతని వాహనము తగరు. వీరి ఆయుధము శక్తి ఆయుధము. మూడు యముడు, దక్షిణ దిక్కుకు అధిపతి. ఇతని భార్య పేరు శ్యామలాదేవి. ఇతని పట్టణము సంయమిని. ఇతని వాహనము మహిషము. వీరి ఆయుధము దండకము. నాలుగు నైరుతి, నైరుతి మూలకు అధిపతి. ఇతని భార్య పేరు దీర్ఘాదేవి. పట్టణము కృష్ణాంగన. అతని వాహనము గుర్రము. వీరి ఆయుధము కుంతము. ఐదు వరుణుడు, పడమర దిక్కుకు అధిపతి. భార్య పేరు కాళీదేవి. ఇతని పట్టణము శ్రద్ధావతి. ఇతని వాహనము మొసలి. వీరి ఆయుధము పాశము. ఆరు వాయువు, వాయువ్యమునకు అధిపతి. భార్య పేరు అంజనాదేవి. ఇతని పట్టణము నందవతి. ఇతని వాహనము లేడి. వీరి ఆయుధము ధ్వజము. ఏడు కుబేరుడు, ఉత్తర దిక్కుకు అధిపతి. ఇతని భార్య పేరు చిత్రరేఖాదేవి. ఇతని పట్టణము అలక. ఇతని వాహనము నరుడు. వీరి ఆయుధము ఖడ్గము. ఎనిమిది ఈశాన్యుడు, ఈశాన్యమునకు అధిపతి. ఇతని భార్య పేరు పార్వతి. ఇతని పట్టణము యశోపతి. ఇతని వాహనము వృషభము. వీరి ఆయుధము త్రిశూలము.